రక్షణ చర్యలు చేపట్టకుండా సింగరేణి యాజమాన్యం బొగ్గు ఉత్పత్తిని సాధించాలనుకోవడం సరైంది కాదని ఏఐటీయూసీ అదనపు ప్రధాన కార్యదర్శి మిర్యాల రంగయ్య ఖండించారు. ప్రమాదాలను నివారించేలా సంస్థలు రక్షణ చర్యలను మెరుగుపరచాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం ఓసీపీ 5లో జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గత 3 సంవత్సరాలుగా రక్షణపై యాజమాన్యం సమావేశం నిర్వహించకపోవడం వల్ల కార్మికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఓసీపీ 5లో నడిచే మిషనరీలకు కాలం చెల్లిందని, తరచూ మరమ్మతులకు గురవుతుండడం ఆపరేటర్లకు సమస్యాత్మకంగా మారుతుందని సూచించారు. దీని ద్వారా బొగ్గు ఉత్పత్తికి కూడా అంతరాయం ఏర్పడుతుందని తెలిపారు. పాత వాటి స్థానంలో కొత్త మిషనరీ తెప్పించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఓసీపీ 5 కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పారు.
సేఫ్టీ ట్రైపార్టైట్ కమిటీ జరగదు అంటే వేరే విమర్శించడం కాదు, కానీ పోయిన యూనియను అడగలేదు. ఎంత వాయులేషన్ అది. 3 ఏళ్ల తర్వాత ఎప్పుడు జూను 19 2021లో జరిగిన సేఫ్టీ ట్రైపార్టైట్ అది అడిగినాం మొన్న మేము. మైనింగ్ వాళ్ళే ఆశ్చర్యపోయారు. 6 నెలలకు 6 నెలలకు జరగాలి సేఫ్టీ పైన, ఏరియా లెవెల్లో జరగాలి, పిట్ లెవెల్లో జరగాలి. దాని మీద ఏరియా లెవెల్లో కొన్ని సజెషన్స్ ఇస్తారు. అవి కూడా ఇక్కడితోటే ఖతం, క్లోజ్, పైదాకా పోవాయి. తర్వాత ఇప్పుడున్నటువంటి ఏదైతే డైరెక్టర్ గారు ఉన్నారో ఆయన ఆనెస్ట్గా ఉన్నటువంటి వ్యక్తి ఎన్వికే శ్రీనివాసరావు గారు. ఆయన కింద నుంచి పైకి వచ్చాడు. ఆయన డైరెక్టర్ ఆయనే, ఇప్పుడు డైరెక్టర్ ఆపరేషన్ కూడా ఆయనే. మొన్న రీసెంట్గా ఓపెన్ కాస్ట్లో ఏదైతే జరిగిందో ఓపెన్ కాస్ట్ 2 యాక్సిడెంట్ మీనింగ్లెస్, అసలు అర్ధరహితం అన్నాడు, వాడిని చంపేశారు, మర్డర్ చేసినట్టు. అది ఇంజనీర్ ఆడ ఉండటం ఏంటండి? ఆయన బెంచ్ అయితే చూసుకోవాలి, ఒక బురుదు మడుగది. మేము కూడా మీటింగ్ పెట్టి దాన్ని చూసాం ఈ పాయింట్ నుంచి. అసలు ఎంత నిర్లక్ష్యం అన్నట్లు. కనీసం ఫిట్టర్ పాపం ఆయన రాను అంటే పిలిపించారట. ఆయన మధురికి ఇద్దరు బురదలోంచి బయటపడ్డారు. ఒక ఇంజనీరు నిలబడ్డాడు. ఇంజనీర్ టెక్నికల్గా ఏం తెలుస్తుంది? బెంచ్ ఫార్మేషన్ ఏంటి, అసలు ఎట్లా ఉంది చుట్టుపక్కల చూసుకోవాలి కదా. ఆ రోజు ప్లేడే మొహరం, మొహరం మనకు దరిద్రం. ఎందుకంటే ప్రతి మొహరం రోజు సింగరేణిలో ఏదో ఒకటి జరుగుతుంది. అసలు మొహరం వచ్చింది ఎందుకు? పీరీల పండుగ. మేము పీరీలు గీరీలు ఏం లేవట్లే, కానీ 1938లో ఇల్లందులో బ్లాస్ట్ అయింది మొహరం రోజు, అగ్ని. కాబట్టి అప్పటి నుంచి మొహరం సెలవు వచ్చింది మనకు. మొహరం రోజు బాయిలు నడపొద్దు, ఇది అగ్నిగుండం కాబట్టి.
ఏఐటీయూసీ ప్రాజెక్టు కార్యదర్శి గుర్ర ప్రభుదాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీయూసీ RG1 branch కార్యదర్శి ఆరెల్లి పోషం, ఉపాధ్యక్షులు మాదర మహేష్, నాయకులు గడ్డి ప్రసాద్, చంద తిరుపతి, రాయుడు శ్రీనివాస్, ఏ రాజిరెడ్డి, సోమ నర్సయ్య, భక్తు శ్రీనివాస్తో పాటు తదితరులు పాల్గొన్నారు.